హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ కేఎంఆర్ సో ఫ్రెండ్స్ అయితే మనం ఫ్యూచర్ సిటీలో కడతాల్ దగ్గర అయితే ఒక మంచి ఐదు వందల గజాల ప్లాట్ అయితే డిటీసీపీ అప్రూవ్డ్అట్లో అయితే చూస్తాం సో ఫ్రెండ్స్ వీడియోలోకి వెళ్ళిపో ముందు చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే సేల్ చేయాలనుకున్న వెంటనే మన కాన్ మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నది కూడా ఒక మొత్తం ఒకటి అప్రూవ్డ్ డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట ఇది వచ్చేసి కడతాల్ మెయిన్ టౌన్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మంచి అప్రోచ్ రోడ్ ఉండి పక్కలనే చుట్టుపక్కల విలేజెస్ ఇల్లు కూడా ఉన్నటువంటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ పక్కన కనపడేది కూడా బటర్ఫ్లై సిటీ అనమాట దానిలో బటర్ఫ్లై ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది ఇక్కడ కనబడుతున్న వెంచర్ ఆపోజిట్ వెంచర్లో వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్ అనేది మీకు సేల్ చేస్తున్నారు సో ఫ్రెండ్స్ ఇది ఒక మంచి డిసిసిపి అప్రూవ్లో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి ప్లాట్ అనమాట అరవై డెబ్బై ఐదు సైజులో ఐదు వందల గజాల ప్లాటు ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు జస్ట్ ఒక ఆరేడు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకు ఫ్యూచర్ సిటీ అనేది ఏర్పాటు అవుతుంది అందులో వచ్చేసి ఏఐ సిటీ హెల్త్ సిటీ స్పోర్ట్స్ సిటీ ఇట్లా ఒక క్యాపిటల్ కొత్త క్యాపిటల్ ఫామ్ అయితే ఏవే ఉండాలో అవన్నీ కూడా పెడుతున్నారనమాట సో ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్కి రీచ్ అయిపోవాలన్నా ఓఆర్ఆర్ అనే కాదు ఓఆర్ఆర్గు తుక్కుగూడ ఫ్యాబ్ సిటీ ఎయిర్పోర్టు సో వీటన్నిటికి కూడా సేమ్ డిస్టెన్స్ అండి అరౌండ్ ఒక ట్వంటీ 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 ఫైవ్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు జస్ట్ ఇక్కడి నుంచి మనకు ఇటు కలెక్టరేట్ రంగారెడ్డి ఫాక్స్కాన్ కంపెనీ అక్కడికి వెళ్ళాలన్నా కానీ జస్ట్ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ అనమాట సో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనం ఇప్పుడు తీసుకునే ప్లాట్లు వచ్చేసి రాబోయే రీజనల్ రింగ్ రోడ్కు లోపల పక్కే ఉంటాయి సో ఫ్రెండ్స్ ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వెంటనే మన నెంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్ థ్యాంక్ యూ